శ్రీ గురు దత్త జై గురు దత్త. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను మా ఇంట్లో నేను చేసుకున్న దత్తాత్రేయుడి పూజా విధానం మీకు చూపించబోతున్నాను రండి. పూజా గది సపరేట్గా ఉన్న వాళ్ళైతే చక్కగా పీఠాన్ని పూజ గదిలోనే ఏర్పాటు చేసుకోవచ్చు. పూజ గది సపరేట్గా లేని వాళ్ళు ఒక హాల్లో కానీ ఎక్కడైనా సపరేట్గా ప్లేస్ చూసుకొని ఎవరు తగలకుండా సపరేట్గా ఉండే ప్లేస్ని చూసుకొని అక్కడ దత్తాత్రేయుడి పీఠం పెట్టుకోవచ్చండి. ముందుగా పీఠం ఎక్కడైతే పెట్టుకోదలుచుకున్నారో ఆ ప్లేస్ని గోమయం నీళ్ళతోటి చక్కగా క్లీన్ చేసి అష్టదళ పద్మం వేసుకొని అందులో పసుపు కుంకుమ జల్లుకొని పీఠం ఏర్పరచుకొని దాని మీద తెల్లటి టవలు పరుచుకొని కొన్ని బియ్యాన్ని పోసుకోవాలి. తర్వాత మనం పీఠం మీదకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం కలసం పెట్టుకోవాలండి. నేనైతే కలసం పెట్టుకుని పూజ చేసుకున్నాను. రాగి చెంబు నిండా బియ్యం తీసుకొని పసుపు కుంకుమ ఒక కాయిన్ వేసాను, ఇత్తడి కాయిన్. అది మీ ఇష్టం అండి, కలసం పెట్టుకున్నా పర్వాలేదు, లేకపో పెట్టుకోకపోయినా పర్వాలేదు. స్వామివారి ఫోటో ఉంటే చాలు. ఫోటో ఒక్కటి పెట్టుకొనైనా పూజ భక్తితో చేయదలుచుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఆ దత్తాత్రేయుడికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకనే నేను పసుపు రంగు జాకెట్ ముక్కని తీసుకొచ్చేసాను. పసుపు రంగు పువ్వులన్నా పసుపు రంగు ఏవైనా సరే స్వామివారికి చాలా ఇష్టం. నేను కూడా పసుపు రంగు చీర ధరించే స్వామివారి పూజ చేసుకున్నాను. నెక్స్ట్ మనం ఏర్పాటు చేసుకున్న పీఠంపై స్వామివారి ఫోటోని అందంగా అలంకరించుకొని రెడీ చేసేసుకుందాం పూజకి. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, వృద్ధులు ఎవరైనా వయసుతో తారతమ్యం లేకుండా ఓపిక ఉన్న ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పూజ చేయటానికి కావాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం రండి. ఈ పూజ గురువారం స్టార్ట్ చేయాలండి. ఎప్పుడైనా సరే గురువారమే కాదు, ఒక మంచి తిథి చూసుకొని స్టార్ట్ చేయాలనుకుంటే పౌర్ణమి, ఏకాదశి తిథులు చాలా మంచివి. ఆ రెండు తిథులలో స్టార్ట్ చేయొచ్చు. మాకు తిథి వారం ఏమీ పట్టింపు లేదు అనుకునే వాళ్ళు మటుకి గురువారం స్టార్ట్ చేస్తే చాలా మంచిది. స్వామివారికి ఇష్టమైన వారం దత్తాత్రేయుడికి గురువారం కాబట్టి నేనైతే గురువారమే స్టార్ట్ చేసేసాను. శ్రావణ గురువారం ఫస్ట్ గురువారం స్టార్ట్ చేశాను అనమాట. శ్రావణ మాసంలో చేసుకుంటే పూజ మంచిదని చెప్పి. ఈ పూజ నిష్టగా చేసుకోవటానికి నియమావళి ఏమిటంటే, గురువారం పొద్దున్నే చక్కగా తలస్నానం చేసేసి మీరు పూజకు కావాల్సినన్ని ఇలా ఏర్పాటు చేసేసుకొని సిద్ధం చేసేసుకోండి. నెక్స్ట్ పూజల అతి ముఖ్యమైనది గురు చరిత్ర పారాయణం అండి. ఈ గురు చరిత్ర పారాయణం బుక్ను తెచ్చుకొని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవ్రీడే మీరు చదువుకోవాలి. అందులో మొత్తం యాభై రెండు అధ్యాయాలు ఉంటాయి. ఆ అధ్యాయాలు మొత్తము కూడా సప్తాహ పారాయణ చేసుకోవచ్చు. అంటే వారం రోజుల్లోపు మొత్తం అధ్యాయాలు చదివేయచ్చు. అలా చేతకాని వాళ్ళు చక్కగా ద్విసప్తాహ పారాయణం చేసుకోవచ్చు. త్రిసప్తాహ పారాయణం అంటే రెండు వారాలు లేదా మూడు వారాల్లో అధ్యాయాలు చేసుకోవడానికి మొత్తం వివరాలన్నీ ఆ బుక్లో ఉంటాయండి. నేనైతే సప్తాహ పారాయణ చేసేసాను. గురువారం రోజు వన్ టు నైన్ అధ్యాయాలు అంటే మొత్తం ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు. శుక్రవారం రోజు పది నుంచి ఇరవై ఒకటి అధ్యాయాలు.
శనివారం ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు, ఆదివారం ముప్పై నుంచి ముప్పై నాలుగు అధ్యాయాలు, సోమవారం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు అధ్యాయాలు, మంగళవారం ముప్పై ఎనిమిది నుంచి నలభై మూడు అధ్యాయాలు, బుధవారం నలభై నాలుగు నుంచి యాభై రెండు అధ్యాయాలు. మొత్తం బుధవారంతో గురు చరిత్ర పారాయణం మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ వారం రోజులు చక్కగా స్వామివారికి ముందు దీపారాధన చేసుకొని మనం ఆచమనం, సంకల్పం, ప్రాణాయామం చేసుకొని పూజ కంప్లీట్ అయిన తర్వాత గురు చరిత్ర పారాయణం మొదలు పెట్టాలండి. అధ్యాయాలు పూర్తి అయిపోయిన తర్వాత చక్కగా స్వామివారికి హారతి ఇవ్వాలి. ప్రతిరోజు అధ్యాయాలు కంప్లీట్ అయిపోగానే హారతి ఇచ్చి నివేదన చేయాలి స్వామివారికి. ఈ వారం రోజులు పూజ చేసుకునే వాళ్ళకి నిష్టగా నియమావళి కూడా ఉందండి. ఇది అది ఆహారం విషయంలో అయితే ఉపవాసం ఉండేవాళ్ళు ఏకభుక్తం ఉండొచ్చు వారం రోజులు. ఒకవేళ వారం రోజులు ఉపవాసం ఉండలేము స్వామి, మాకంత ఓపిక లేదు అనుకునే వాళ్ళు భోజనం తీసుకోవచ్చు, కానీ సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అదెలా అంటారా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లము ఇలాంటి మసాలా ఐటమ్స్ ఏమీ వేయకుండా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి వారం రోజులు కూడా. నెక్స్ట్ పడుకునే విషయంలో కూడా మంచంపై పడుకోకూడదండి అసలు. చక్కగా చాప వేసుకొని భూశయనమే చెయ్యాలి వారం రోజులు. చాలా నిష్టగా బ్రహ్మచర్యం కూడా పాటించాలి. పెళ్ళైన వాళ్ళైతే ఎవరైనా సరే ఈ పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా భూశయనం మాత్రమే చేయాలి. డే టైంలో, నైట్ టైంలో ఎప్పుడైనా సరే మంచం మీద అస్సలు నిద్రించకూడదు.
మంగళం సరే. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ శ్రీ పాదవ శ్రీ వల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. శ్లోకం బాలార్క నీల జటిలం భస్మాంగ రాగోజ్వలం శాంతం నాదా విలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞే సనకాదిభి పరివృత్తం సిద్ధే సమారాధితం దత్తాత్రేయముపాస్మహే హృది ముదాధ్యేయ సద యోగిభిః. శ్రీ వాసుదేవానంద సరస్వతి రా స్వామి రాసిన ఉపోద్ఘాతము. మసక చీకటిలో త్రాడును చూచి పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి భయము తొలగుతాయి భ్రాంతి భయము తొలగుతాయి. అలాగే వాస్తవానికి బ్రహ్మ పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయనే స్థా ఆయన స్థానే జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానం అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహిత ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవం అవుతుంది. అప్పుడు భయానికి దుఃఖానికి కారణమైన జగత్తున్నదనే భ్రాంతి తొలగుతుంది. అంటే ఈ జగత్తు మిథ్య అని తేలిపోతుంది. సర్వత్రా నిండి ఉన్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారం. ఆ పరబ్రహ్మమే సత్యమైనది. అజ్ఞానం వలన దుఃఖంలో మగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించాడు.
ఫస్ట్ డే గురువారం పూజ స్టార్ట్ చేయడానికి మనం ఇవన్నీ స్వామివారి ఫోటో, కలశము, పీఠము అవన్నీ ఏర్పాటు చేసుకొని పూజ చేసుకొని గురు చరిత్ర పారాయణం కంప్లీట్గా ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవాలి. కాబట్టి ఇవన్నీ చేసుకోవడానికి మనం మ్యాక్సిమం ఫోర్ అవర్స్ పడుతుందండి. నేను త్రీకి అలారం పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ త్రీకి అలారం పెట్టుకుంటే సెవెన్ ఫిఫ్టీన్కి నా పూజ కంప్లీట్ అయిందండి. పూజ చేసుకొని ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు కంప్లీట్గా చదువుకొని స్వామివారికి హారతి ఇచ్చి ఇవన్నీ చేసేసరికి ఖచ్చితంగా నాలుగు గంటలు పడుతుంది ఫస్ట్ డే. స్వామివారికి శనగలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి ప్రతిరోజు నేను చక్కగా శనగల ప్రసాదం పెట్టాను. పండ్లు ఏవైనా ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ప్రసాదం విషయంలో కూడా ఏమి అభ్యంతరం ఏమీ లేదు. శనగలు ఉంటే శనగలు పెట్టచ్చు, లేకపోతే పండ్లు ఏవైనా అందుబాటులో ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే శుక్రవారం కూడా ఇంకా రెండు అధ్యాయాలు పెరుగుతాయండి. ఒక పది నుంచి ఇరవై ఒకటి అధ్యాయాలు అంటే మొత్తం పదకొండు అధ్యాయాలు చదవాలి. నెక్స్ట్ డే కూడా అంతే టైం పడుతుంది మీకు. ఈ వారం రోజుల అధ్యయనంలో సోమవారం ఒక్కరోజు మాత్రమే మనకి తక్కువ అధ్యాయాలు కనపడతాయి. మిగిలిన అన్ని రోజులు ఏడు, ఎనిమిది, తొమ్మిది అలా అధ్యాయాలు ఉంటూనే ఉంటాయి. చక్కగా పూజ అంతా కంప్లీట్ అయిపోయి పారాయణం కంప్లీట్ అయిపోయింది నాది. పారాయణం అయిపోయిన తర్వాత స్వామివారికి కొబ్బరికాయ కొట్టి నివేదించి హారతి ఇచ్చేసాను. ఫస్ట్ రెండు రోజులు అయితే మటుకి నేనైతే చదవగలనా చదవలేనా అనుకున్నాను స్టార్టింగ్ అప్పుడు. ఎందుకంటే అంతసేపు కూర్చొని ఉండటం వల్ల మనకి ఒకే చోట కూర్చొని ఉంటాం కదా, కాళ్ళు తిమ్మిళ్ళు పడతాయి, ఒక్కొక్కరికి హెడేక్ కూడా రావచ్చు. నాకైతే తలనొప్పి ఏమి రాలేదు. అంతసేపు కూర్చొని ఉండటం వల్ల కాళ్ళు కొద్దిగా తిమ్మిరి అనిపించినాయి. స్టార్టింగ్ రెండు రోజుల మటుకి నేను అదే అనుకున్నానండి, స్వామి నాకు చదవగలిగే ఓపికను ప్రసాదించు అని వేడుకున్నాను. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మటుకి చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు రోజులు మటుకి స్వామివారిని నేను ఇదే ప్రతి ఒక్క అధ్యాయానికి తర్వాత నాకు చదవగలిగే ఓపికను ప్రసాదించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ స్వామివారిని పారాయణ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత మూడో రోజు నుంచి నాకు చాలా సునాయాసంగా అనిపించింది, చక్కగా చదవగలిగేశాను. కష్టం అనిపించినా సరే ఆ దత్తాత్రేయుని మీద భారం వేసి ఈ వారం రోజులు నియమంగా నిష్టగా ఈ పూజ చేసుకోగలిగాను అంటే అంతా దత్తుని అనుగ్రహం వల్లనే. ఆఖరి రోజు చక్కగా మారేడు దళాల మాల వేసి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా చేసి పెట్టాలి. బుధవారంతో మన అధ్యాయాలన్నీ యాభై రెండు అధ్యాయాలు కంప్లీట్గా అయిపోతాయి కదా. నెక్స్ట్ డే మళ్ళీ గురువారం చక్కగా స్వామివారికి పూజ చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఆ రోజు ఎవరికో ఒకరికి భోజనం పెడితే చాలా మంచిది. ఏమో లేకపోతే ఒక బ్రాహ్మణుని పిలిచి వాళ్ళకి స్వయం పాకం దానం ఇచ్చినా కూడా చాలా మంచిది. అది కూడా కుదరలేదు, ఎవరు బ్రాహ్మణులు దొరకలేదు అనుకుంటే ఒక కుక్కని పిలిచి అయినా అన్నం పెట్టచ్చండి. ఎందుకంటే దత్తస్వామికి కుక్కలంటే చాలా ఇష్టం. ఆయన ఏ రూపంలో వచ్చైనా సరే భిక్ష స్వీకరిస్తారు అనేది నిదర్శనం. ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే ఈ వారం రోజులు నిష్టగా శ్రద్ధగా ఎవరైతే దీక్ష వహించి స్వామివారి పూజ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి స్వామివారి దర్శనం తప్పక కలుగుతుంది. స్వప్నంలో అయినా జరుగుతుంది, లేకపోతే రియల్గా అయినా ఒక సాధువు రూపంలో వచ్చి ఆయన భిక్ష తీసుకుని వెళ్తారు. ఈ వారం రోజుల్లో స్వామివారు ఎవరి రూపంలో వచ్చి మన భిక్ష తీసుకుంటారో తెలియదు. అందుకని చెప్పి ఏ రూపంలో ఉన్నారో స్వామివారు అనుకుని మనం ఎవరు వచ్చినా సరే భిక్ష తప్పకుండా వేయాలి. ఏ రూపంలో స్వామి మనల్ని అనుగ్రహిస్తారో నేనైతే ఈ వారం రోజులు చెప్పులు కూడా వేసుకోలేదండి. గురునామ స్మరణతోటే గడిపాను. చక్కగా ఇంట్లో పిల్లలు కూడా, మా పిల్లలు బాగా కోఆపరేట్ చేశారు. ఉల్లిపాయ వెల్లిపాయ వేయకపోయినా ఏంటి మమ్మీ వేయలేదు అని కూడా అనుకోకుండా, మేము కూడా తినంలే, సపరేట్గా కూర చేస్తామన్నా కూడా మేము కూడా తినంలే మమ్మీ ఈ వారం రోజులు అని చెప్పారు. ఏదున్నా కుటుంబంలో ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే ఏ పూజ అయినా ఏదైనా చేయగలం కదండి మనం. ఆ దత్తాత్రేయుడి అనుగ్రహం ఎవరి రూపంలో వచ్చి మనల్ని కరుణిస్తుందో తెలియదు కదా. అందుకని చెప్పి ఏ అవకాశాన్ని మనం వదులుకోకూడదు. పూజ కంప్లీట్ అయ్యే వారం రోజుల్లోపు నాకు రెండు ఇన్సిడెంట్లు జరిగాయండి. స్వామివారు ఉన్నారు అంటానికి ప్రూఫ్స్ అనమాట అవి. నిజంగా అసలు చెప్తే నమ్మరు కానీ ఆ ఇన్సిడెంట్స్ అనేవి మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఆ ఇన్సిడెంట్స్ అన్నీ కలిపి పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కూడా చూడండి. సో మీ అందరికీ కూడా ఆ దత్తాత్రేయుడి అనుగ్రహం కలగాలని, ఎటువంటి సమస్యలు, చికాకులు, ఏ కోరికలు ఉన్నా కూడా మీరు కూడా మనస్ఫూర్తిగా ఆ దత్తాత్రేయుడి పూజ చేసుకోండి. నేనైతే ప్రతిరోజు కుక్కని పిలిచి చక్కగా భోజనం పెట్టాను. ఆ దత్తాత్రేయుడి అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.